క్షేత్రపాలకులు శ్రీ అభయాంజనేయ స్వామి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ, శ్రీ రుక్మాయి విఠలేశ్వరుడు ప్రకటితమవడానికి సాక్షిగా నిలిచిన శ్రీ పారుపల్లి కాలభైరవ స్వామి నిత్య వైభవం వర్ధిల్లాలని ఆశిస్తూ, కంచి కామాక్షమ్మ ఆజ్ఞ చిరకాలం నిల్వాలని కోరుతూ, చెన్నూరు వెలస్త శ్రీ రుక్మాయి విఠలేశ మందిర ఆస్థానం శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది సుభాషితం. శ్రీ పాండురంగ స్వామి శ్రీ రుక్మిణీ అమ్మవారితో ఈ ప్రాంత ప్రజలలో మమేకమై అందరికీ అష్ట ఐశ్వర్యాలు అందజేయాలని కోరుతూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. భక్తజనులు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ శ్రీ పాండురంగస్వామి దేవస్థానం.